18,000 రాయడానికి కూడా బాధపడిపోతున్నాడు వాడు. ఇంకెందుకు వీడికి మళ్ళీ ఓట్లేడు, మళ్ళీ ఓట్లు తీయడు, గుమ్మాల గుమ్మాలకి వచ్చాడు, గుమ్మాల్లో తిరిగాడు, ఇవన్నీ అవసరమా?
ఏం ఎత్తాడు కాదే 3000 పింఛన్ ఇచ్చి 300 ఆయిల్ ప్యాకెట్ ఎత్తాడు.
అది మళ్ళీ 3,000 పెన్షన్ అంట.
ఆయిల్ ప్యాకెట్ 300.
అది ఆయిల్లో పెంచేస్తాడు, కరెంట్లో పెంచేస్తాడు, అన్నిట్లో పెంచేస్తాడు.
అన్ని పెంచేస్తాడు ఇంకా రోడ్లు వేసేయాలి.
వీడికేమో ఓట్లు వేసేయాలంట. ఇలాంటి పోరంబోకేదవలకి, ఇలాంటి పోరంబోకేదవలకి ఓట్లు వేసేసి ఓట్లు తిప్పేసేసి వీడికి తిరిగేస్తాం మేము. ఆడపిల్ల ఉన్న వాళ్ళకి వేయడు, ఎవరికున్న వాళ్ళకి వేయడు, ఏమి ఇవ్వడు. పోరంబోకేదలు పోరంబోకేద జగన్ జగన్ పాలన దిక్కుమాలేదు.
చంద్రబాబు నాయుడు వస్తే పర్లేదని అనుకున్నాను.
ఎప్పుడైనా తుక్కులు డబ్బులు తీసుకున్నారా?
ఎవరు ఏమెవరు మనకేమి రావు ఇంకా దిక్కుమాలేదవలు.
డబ్బులు అవి ఎప్పుడు తీసుకో కాదు, ఎప్పటికైనా చంద్రబాబు నాయుడు రావాలా, వస్తాడు.
చంద్రబాబు నాయుడే వస్తాడు ఈసారి అయితే మాత్రం, ఇంకెవరు రారు.
మనకి అన్ని 1 రూపాయల పింఛను అన్ని కూడా వస్తాయి,
చంద్రబాబు నాయుడికే ఓట్లు. ఇంకా అయిపోయింది సినిమా అయిపోయింది. ఇంకా చంద్రబాబు నాయుడు ఓట్లు వేయడమే, ఇంకేమి లేవు.
డౌటే లేదు.
వేసండి యూట్యూబ్ లో పెట్టండి, ఇలాంటి యూట్యూబ్ లో పెట్టాలి.
చేసే యూట్యూబ్ లో కాదు కదా, ఎక్కడ పెట్టినా పర్లేదు,
మా ఓట్లన్నీ మాత్రం చంద్రబాబు నాయుడికే, ఇంకెవ్వరికి వెయ్యం మేము ఏ ఓట్లుని.
ఎట్లా ఎందులో పెట్టినా పర్లేదు, మాది అయితే మాత్రం చంద్రబాబు నాయుడికే,
ఆ ఓట్లే మొత్తం కాకినాడ జిల్లాలో మొత్తం అంతా చంద్రబాబు నాయుడికే ఓట్లు. సినిమా అయిపోయింది అంతే.
తెలుగుదేశం.
ఇంకా ఏంటండి యూట్యూబ్ లో పెట్టండి,
ఆ ముసలోళ్ళు భయపెడుతున్నారు పాపం.
పెట్టుకోండి, దేంట్లో పెట్టినా పర్లేదు,
లక్ష్మి ఫోటోలు వెళ్ళిపోతామని.
యూట్యూబ్ లో పెట్టినా పర్లేదు, పెట్టుకోండి, భయమే లేదు.
ముసలోళ్ళు
ఈదుల్లో కొత్త రాళ్ళు ఇచ్చి కొట్టేస్తామండి, నిజంగా చెప్తున్నాను. ఈదుల్లో కొత్త రాళ్ళు చెప్పులు వేసి చెప్పులు దాంట్లో ఈదుల్లో రాళ్ళు ఇచ్చి కొట్టడమే ఇంకా ఈసారి అయితే మాత్రం ఖచ్చితంగానే.
ఏం చేశాడని అన్ని పావులు ఎట్టి రూపాయిన్నర లాగుతున్నాడు. ఇంకేం చేశాడు?
ఏం చేశాడండి?
ఎదవ పోరంబోకి ఎదవ.
మనకేమి చేసాడే చంద్రబాబు నాయుడేనయ్యా.
మళ్ళీ రెడ్డిలు రెడ్డిలు అని మా రెడ్డిలతో వేయించేశాడు.
ఆ మాట పట్టాలి.
రెడ్డిలు కట్టాడు అంత పొడవ మనగడదు కానీ మనగడదు పెద్ద ఇంకెంత ఎట్టాడు పొడవ ఎచ్చాడు. ఎక్కడో కొమరిగిన సావమని, ఆ ఉప్పలో పడిపోయి అందరినీ చచ్చిపోమని ఇల్లు అడు బొంద బొడాను
యూట్యూబ్ లో.
అన్నయ్య మా అన్నయ్య.
పిచ్చి వచ్చేస్తుంది ఆ?
అన్నయ్య.